నవగ్రహాల్లో చంద్రుడు మాత్రం శాంత స్వభావంతో ఉన్నాడు. చంద్రుడు మృదుత్వం కలిగి ఉండడం విశేషం. ఇతర గ్రహాలు శక్తివంతంగా ప్రభంజనాలుగా ఉంటాయి. చంద్రుడు తన చిన్నదైన ఆకారంలో కూడా శక్తి కలిగి ఉన్నాడు. చంద్రుడి శక్తి మనసును ప్రశాంతం చేసే శక్తి. చంద్రుడు మన మానసిక స్థితిని ప్రభావితం చేస్తాడు. శాంతి మరియు ప్రేమకు చంద్రుడు ప్రతీక. అతని చిన్నదైన బలం కూడా ప్రపంచానికి అవసరం. చంద్రుడి శక్తి జీవుల జీవనచక్రంలో కీలకం. చంద్రుడు మన భావోద్వేగాలను నియంత్రిస్తాడు. అతని మృదుత్వం కేవలం బలం కాదు, ఆశ్రయం. చంద్రుడు మన నిద్రకు, మన కలలకు కారణం. అతని శక్తి శరీర ద్రవాలను నియంత్రిస్తుంది. చంద్రుడి ధర్మం మృదువుగా ఉండటం వల్ల అతనికి గొప్ప స్థానం ఉంది. అతను ఇతర గ్రహాలకు సాన్నిహిత్యాన్ని అందిస్తాడు. చంద్రుడి శక్తి ప్రేమను, శాంతిని ప్రసారం చేస్తుంది. అతను గ్రహాల మధ్య సమతౌల్యం సృష్టిస్తాడు. చంద్రుడి స్వభావం శాంతం, కరుణతో కూడినది. నవగ్రహాల్లో అతని పాత్ర స్ఫూర్తిదాయకం. అందుకే చంద్రుడు చిన్నవాడిగా ఉన్నా గొప్ప శక్తివంతుడు.